ఇదిగో నేను ఏలు పెట్టి చూపెడతాను చూసారా, ఈ డాబా వాళ్ళు ఇచ్చారన్నమాట పూలు. వాళ్ళకి పై మధ్యలో చామంతులు, గులాబీ, చుట్టూరు సన్నజాజులు పెట్టేశాను. సగం అమ్మాయికి పెట్టాను, సగం నేను ఉంచుకున్నాను. బ్లౌజ్ ఇది మామూలుగా రౌండ్ మెడలండి, డిజైన్ కాదు. ఇది వచ్చేసి అంచు పెద్దగా ఇలా వచ్చింది చీర. ఈ చీర అయితే కట్టుకున్నా, రెడీ అయ్యాను పెళ్ళికైతే. ఇక అదే పెళ్ళికైతే రెడీ అయ్యాము. అందరూ ఎదురు చూస్తున్నారు. ఆటో అయితే వచ్చింది. మా చుట్టాలు అయ్యో,
ఎవరు రావుతున్నారే? నాకేం తెలుసు? ఎప్పుడు పోయినా ఏం చేస్తున్నా నువ్వు ఇంటికాడ ఉండి పూలు
సింధుని అడిగితే ఇచ్చింది. పెట్టుకోకపోతే మేము పెట్టుకుంటాం.
మా ఈ పూలు తెస్తున్నావు ఏంది? మమ్మల్ని ఇటు తిరగమనొచ్చుగా.
మీ మాటలు తీస్తున్నారుగా, చెప్పండి, హాయ్ చెప్పండి అందరూ.
హాయ్.
బాగుంది. అదిగో వీడియో కూడా తీస్తున్నారు, రేపు చూడు, రేపు చూసుకో, వీడియోలో కూడా చూసుకో అంటున్నా.
కాదమ్మా, మామూలుగా బాగుందా అని బాయ్.
మా అక్క బాగా చదువుతుంది.
ఆనశృణ్వన్నోతిభిః
హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసరికి నేనైతే పెళ్ళికి బయలుదేరానండి. మేమందరం కలిసి, అంటే మా ఊర్లో కాదండి పెళ్ళి, వేరే ఊర్లో అనమాట. ఆటో అయితే మాట్లాడుకున్నాం. ఆటో మాట్లాడుకొని అందరం కలిసి సరదాగా వెళ్ళామన్నమాట. అది కూడా మీకు ఒరిజినల్ వాయిస్ అనేది మీకు షేర్ చేస్తున్నాను. ఆటోలో కూర్చొని చక్కగా సరదాగా వెళ్ళాము. మొత్తం మీకు షేర్ చేస్తున్నానండి. అందరం కలిసి వెళ్తే ఎంత సరదాగా ఉండిద్ది అనేది ఈ వీడియో అండి. అందుకే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో ఎలా ఉంది ఏంటిది అనేది నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేసి ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల యూట్యూబ్ అనేది ఇంకొంతమందికి నా వీడియో అనేది షేర్ చేసిద్దండి.
ఇదిగోండి, ఇక మేమైతే పెళ్ళికి బయలుదేరాము. ఇదిగోండి పూలు కూడా పెట్టేశాను. సగం అమ్మాయికి పెట్టాను, సగం నేను ఉంచుకున్నాను. ఈ పూలు ఎవరు ఇచ్చారో కూడా చూపెడతాను మీకు, ఎక్కడి నుంచి చూపెడతాను. అయితే ఇప్పుడు పెళ్ళికి వెళ్తా రెడీ అవుతున్నానండి. ఇదిగోండి చీర అయితే ఇది కట్టుకుందాం అనుకుంటున్నా. బ్లౌజ్ ఇది మామూలుగా రౌండ్ మెడలండి, డిజైన్ కాదు. ఇది వచ్చేసి అంచు పెద్దగా ఇలా వచ్చింది చీర. ఈ చీర అయితే కట్టుకుందాం అనుకుంటున్నా. పూలు ఎవరు ఇచ్చారో చూపెడతానండి. అది ఒక డాబా ఉంది కదా, పెద్ద డాబా. పెద్ద డాబా అంటే రెండు అంతస్తులది. ఇదండి, ఇది ఇది ఇదిగో నేను ఏలు పెట్టి చూపెడతాను చూసారా, ఈ డాబా వాళ్ళు ఇచ్చారన్నమాట పూలు. వాళ్ళకి పైకి చెట్టు సన్నజాజి చెట్టు అయితే పైకి బాకింది, పూలు బాగా పూస్తుంది. ఇక వాళ్ళని అడిగాను, ఆయన పెళ్ళికి వెళ్తున్నాము పూలు ఇవ్వమంటే సరేలే అని చెప్పి ఇస్తాలే వదిన అని చెప్పి పూలు అయితే ఇచ్చింది. మాల అయితే కట్టేశాను. మా అమ్మాయి కూడా డ్రెస్ వేసుకొని రెడీ అయ్యింది. మా అమ్మాయిని చూపెడతాను నేను. అదిగోండి ప్రస్తుతానికి డ్రెస్ వేసుకొని రెడీ అయింది. పూలు పెట్టాక తిరిగా మనకి. అదిగోండి అలా ట్రై చేశా. అలా ఉన్నాయి, బాగున్నాయా? మధ్యలో చామంతులు, గులాబీ, చుట్టూరు సన్నజాజులు కనకంబరాలు కట్టాను కదా అయ్యి అనమాట. అయితే ఇటు మెడ మీద అటు ఇటు పడుతుంటే చీదర పుడుతుంది అంటుంది, అందుకని అలా పెట్టానండి. సర్లే బాగానే ఉండేలని అంతే ఉంచాను. ఇక ఇప్పుడు మొహం పొగడు రాసి బొట్టు పెట్టుకోవాలి, అంతేనా?
అంతేగా. బొట్టు కుంకుమ పెట్టుకోవాలి. ఇక అంతే, రెడీ అయిపోయింది మొత్తం. మా అమ్మాయి డ్రెస్ అయితే ఇదేనండి. ఇది సంక్రాంతికి తెచ్చిందండి, మీకు చూపించా కూడా ఆల్రెడీ. సంక్రాంతికి తెచ్చిన డ్రెస్ ఇది. డ్రెస్ అయితే ఇది. మా అమ్మాయి రెడీ అయిపోయింది, ఇంక నేనే రెడీ కావాలి. సరేనమ్మా, రెడీ అయిదామా? ఇదిగోండి, ఇలా రెడీ అయ్యాను పెళ్ళికైతే. ఇక అదే పెళ్ళికైతే రెడీ అయ్యాము. అందరూ ఎదురు చూస్తున్నారు. ఆటో అయితే వచ్చింది. మా చుట్టాలదేనండి. ఎవరిదో పెళ్ళి అనుకుంటారని చెప్తున్నాను. మా చుట్టాలదే పెళ్ళి. పెళ్ళికైతే వెళ్ళాలి. ఇక మా అమ్మాయి కూడా రెడీ అయిపోయింది, నేను రెడీ అయిపోయాను. ఇక మేము అందరూ వచ్చి నిల్చున్నారు, వెళ్ళాలి. ఇక అదండి. కుదిరితే కనుక పెళ్లి కాడ కూడా షేర్ చేయడానికి ట్రై చేస్తాను. సరేనండి.
ఒకళ్ళు ఏడొకళ్ళు మీరు చదువుకుంటే ఇంకొకళ్ళు.
వెనకమాల కూడా కూర్చోవచ్చు.
వెనకమాల ఖాళీ లేదు. వెనకమాల డోర్ వేసారు.
కుమార్
వస్తుందా? వెనక్కి వెళ్తాను.
వస్తున్నావా?
అసలు ఎంగయ్య అన్న ఉన్నాడు, ఆయన ధైర్యం చెబుతున్నాడు, మీరు భయపడుతున్నారు.
బుజ్జక్కన గులాబ్ పూలు తీసుకురా మనం.
మా ఇందాక ఏం చేసా?
మరి
ఏ
ఎవరు ఎత్తుకురావుతున్నారే?
ఫోన్ చేశారుగా, చెప్పొచ్చుగా.
అయ్యో
మీ ఆయన గుంటూరు నుంచి వచ్చాడు,
నాకేం తెలుసు, ఎప్పుడు పెట్టుకుంటారు అసలు?
మాయ నరిసినీ లెక్క మాయ కూడా ఇగో.
ఆమె చెప్పు, మాకెట్టుందని అడుగు మమ్మల్ని నువ్వు. ఆమె ఎట్టుందని కాదు.
చెట్టుకు పూలు ఉండవు కూడా.
ఇదిగో ఈ అమ్మాయి
పార్వతాలు చెట్టుకోండి, ఇగో కోసుకోవచ్చు ఇక సన్నజాజులు లేవు కదా.
అమ్మాయి శశి వచ్చేటప్పుడు గులాబ్ పువ్వు ఒకటి
డాబా
అమ్మా నీకు
తెచ్చిరమ్మా.
సరే ఉండైతే వస్తాను.
సన్నజాజులు పోతున్నాయా?
సింధుని అడిగా,
తీసురమ్మా, ఉంటే నాలుగైదు తలా ఒకటి
ఎవరు కోస్తున్నారు? పోయి పార్క్ పోయి ఏం చేస్తున్నావు నువ్వు? ఇంటికాడ ఉండి పూలు
ఏందయ్యి?
భయపడుతున్నారు.
సింధుని అడిగితే ఇచ్చింది.
పూలు కట్టుకొని పెట్టుకున్నాను.
కోసుకోండి, మనం నేను పూలు పూలు పెట్టుకుంటానే పెట్టుకోండి.
ఏమైనా పని మీద ఉంటే ఏం పడాలనుకో, ఖాళీగానే ఉండవు కదా.
నేను పూలు పూలు పెట్టుకోవచ్చు ఏంది?
ఏ పెట్టుకోకపోతే మేము పెట్టుకుంటాం కదా.
పెట్టుకోండి, కోసుకోండి.
ఏడన్నా ఆ చెట్టు కాదుగా, కోసుకొచ్చుకొని పెట్టుకోండి.
ధనమ్మ ఎందుకని రానంటుంది?
మా ఇప్పుడు గబగబా వచ్చి మా బాబాయ్ ఆటో ఎక్కాల.
ధనమ్మ రానొచ్చిందా వదినా?
మరి పిల్లవాడిని పంపిస్తే వాళ్ళ అమ్మమ్మ గారింటికి ఆడదంట,
గబగబా వచ్చి బాబాయ్ ఆటో ఎక్కాల.
వాళ్ళ తోడుకోళ్ళు వచ్చింది.
పంపిస్తే రావట్లేదంట.
ఏడుండంగా ఎక్కితే దిగ్గి తెలియద్దు.
ఈడేంది నీ మట్టుకు తీసుకుంటాం, మా ఈ పూలు తెస్తున్నావు ఏంది? మమ్మల్ని ఇటు తిరగమనొచ్చుగా.
మీ మాటలు తీస్తున్నారు కదా, చెప్పండి, హాయ్ చెప్పండి అందరూ.
హాయ్.
మక్కాయ చెప్పింది, మక్కాయ జోకులన్నీ తీయాల.
అయిందాడు నుంచి తెస్తానే ఉండా.
ఓ
రమేష్ అన్న రెండు పెట్టాడు జెండాలు.
అయ్యి
కూతుర్లు నువ్వు చూడడానికి చూసేవేమో.
మొన్న అన్న తీసుకొచ్చిన 10 రోజులు బాగుండడమ్మా,
నేను ఫోన్ చేస్తా
మొన్న బాగుండడు పిల్లడు దొడ్డుగా, ఇప్పుడు చూస్తున్నాను తగ్గిపోయి ఉన్నాడు.
పూల్ వీడియో సరిగ్గా ఉందో లేదు చూడు.
బాగుంది.
అమ్మాయి కొద్దిగా అంటే
అదిగో వీడియో కూడా తీస్తున్నా, రేపు చూడు.
వీడియో సంగతి కాదమ్మా, మామూలుగా బాగుందా అని అడుగుతున్నా.
రేపు చూసుకో, వీడియోలో కూడా చూసుకో అంటున్నా.
వదిన రమాకంట కొద్దిగా.
ఇదేం చెల్లింట్లో పాలు వస్తాయి. ఇగో మంచినీళ్ళు ఇందులో పేపాలు పేపాలు ఉందిడా.
అత్తాయి నాకు ఈ కాసి నీ కాడు ఉందా?
తాగు.
ఉం.
నీళ్ళు పోస్తాయి మాకు.
రావట్లేదంటే అందరూ.
తాగేవాళ్ళు అందరూ తాగి
చెంగు పైకి పో.
ఎడకొచ్చింది.
ఏం దిగింది చాలా మక్క బరువైంది. బాగా చదువుతుంది బాయ్.
బాయ్ జంట బాయ్ చెబుతుంది.
మా అక్క బాగా చదువుతుంది. చూసారు కదండి, ఇక మేమైతే బయలుదేరాము. చెప్పాను కదా ఫస్టే పెళ్ళికి వెళ్తున్నాను కదా, పెళ్ళికి వెళ్తున్నానండి అని చెప్పి మేమైతే బయలుదేరాము. బయలుదేరి ఆటో ఎక్కి అయితే వచ్చామండి. ఆటో ఎక్కువ వచ్చి ఇప్పుడు మా ఊరు మధ్యలో మేము పెళ్ళికి వెళ్ళేవాళ్ళం, మధ్యలో అంటే ఊరికి వెళ్ళే మధ్యలో ఉన్నాం అనమాట. ఇవన్నీ పొలాలు అనమాట. బాగా పచ్చగా వర్షం పడి బాగా పచ్చగా ఉన్నాయని చెప్పి ఇక్కడ వీడియో అనేది షేర్ చేశాను. ఇక మేమైతే ఆటోలో కూర్చొని చక్కగా సరదాగా మాట్లాడుకుంటా పెళ్ళికైతే బయలుదేరి వస్తున్నామండి.
వస్తా సరదాగా మాట్లాడుకున్నాము. ఇప్పుడు మీరు ఆటోలో అయితే చూశారు కదా, మేము సరదాగా మాట్లాడుకొని చక్కగా అందరం కలిసి ఆటో ఎక్కి వస్తున్నాం అనమాట. మేము వెళ్ళేది పెళ్ళికి వచ్చేసి మా చుట్టాలదేనండి. మా చుట్టాలదే, ఊరి పేరు వచ్చేసి ఉన్నవండి. ఉన్న పెళ్ళికైతే వెళ్తున్నాము. పెళ్ళి దగ్గర కూడా మీకు షేర్ చేస్తాను. పెళ్లి కొడుకుని పెళ్లి కూతురుని అయితే చూపించట్లేదు నేను. అక్కడ జరిగే అంటే వాతావరణం కానీ, అక్కడ డెకరేషన్ కానీ, లైటింగ్ కానీ అది మొత్తం మీకు షేర్ చేస్తున్నానండి. అదంతా చూసి వీడియో ఎలా ఉంది ఏంటిది నాకు కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల యూట్యూబ్ అనేది ఇంకొంతమందికి వీడియో అనేది షేర్ చేసిద్దండి. ప్లీజ్ వీడియో చూసిన వాళ్ళు లైక్ అయితే చేయండి. లైక్ చేయటం వల్ల నాకు కొంచెం వీడియో అనేది ఇంకొంతమంది చూడటానికి బాగుంటుంది. అందుకని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నాను, బతిలాడుకుంటున్నాను, ప్లీజ్ లైక్ అయితే చేయండి కదండి. నేనైతే పెళ్లి దగ్గరికి వెళ్ళినాక లైటింగ్ అది డెకరేషన్ ఎలా ఉంది ఏంటిది అనేది మీకు మొత్తం చూపెడతాను, చూసేద్దరు కానీ. అక్కడ కూడా మొత్తం ఒరిజినల్ వాయిసే పెడతాను. జీలకర్ర బెల్లం పెట్టేటప్పుడు కూడా మేళాలు పెట్టారు, మేళతాళాలు మోగిస్తారు కదా, అది కూడా అంతే ఉంచాను ఒరిజినల్ వాయిస్గా. చాలా బాగా అనిపించింది, మొత్తం ఒరిజినల్ వాయిసే ఉంచాను. ఇది కూడా మేము వచ్చే దారిలో కాబట్టి మీకు ఇక్కడ షేర్ చేస్తున్నాను అనమాట. మేము ఎక్కడికి వెళ్తున్నాము ఏంటిది అని చెప్పి ఇక్కడ మొత్తం మీకు ఇక్కడ షేర్ చేసి మీకు చెప్తున్నాను. ఈ వీడియో అయితే ఒరిజినల్ వాయిస్ వచ్చింది, చూసేయండి.
పిల్లలు ఏడే చూస్తున్నారు.
ఆనశృణ్వన్నోదవిత్సీదసాదనం శ్రీ మహాగణాధిపతయే నమః.
హరి ఓం. దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూప ఆవాహనం సమర్పయామి, ఆసనం సమర్పయామి, రత్నసింహాసనం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం పాదయో పాద్యం సమర్పయామి, ఆచమన్యం సమర్పయామి, శుద్ధోదకేన స్నానం సమర్పయామి, వస్త్రార్థే అక్షతాం ధ్రువం ధ్రువం. అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు. రెండో వంక మీద మళ్ళా తొక్కమ్మా, గట్టి తొక్కు. సరస్వతి వాజనీపదే వీణామ విక్రయోతో శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపా భయవోపదంతి మానో మంత్రేష మూర్జన్నుహాన.
ఇంకేమో.
చూసారు కదండి, ఈ వీడియో తింతేనండి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. ఇక అదండి, నేనైతే పెళ్ళికైతే బయలుదేరి పెళ్ళికి వెళ్ళి మళ్ళీ పెళ్ళిది చూసి మొత్తం అక్కడ డెకరేషన్ కానీ పెళ్ళి కాడికి వెళ్ళింది కానీ భోజనాలు కానీ అన్నీ మీకు షేర్ చేశాను. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలండి. మీరు సపోర్ట్ చేయబట్టే నేను ఇంత ముందుకు రాగలుగుతున్నాను, వీడియోస్ తీయగలుగుతున్నాను. అంతా మీ సపోర్ట్ అండేనండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో చూసి నన్ను సపోర్ట్ చేస్తున్నారు. నన్ను సపోర్ట్ చేసి మీరు ముందు నడిపేబట్టే నేను ముందుకు నడవగలుగుతున్నాను, నడుస్తున్నాను కూడా. వెనక్కి నన్ను అడుగు వేయనీయకుండా నన్ను ముందుకు నడుపుతుంది మీరేనండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. బాయ్ అండి.